అడుగుతారు. దేవుణ్ణి నమ్మా నేను.
నేను కూడా నమ్మా. నేను ప్రార్థనకి వెళ్తా. మొన్న రాగి తిట్టాడు ఆయన, టోపీ పెట్టుకొని గడ్డం పెట్టుకొని నమాజ్కి వెళ్తాడు నా మొగుడు. కానీ నా బతికే మారలేదన్నా.
అంటే మీరు కూడా ముస్లిమా?
మా అక్క.
కానీ తప్పుడు నుంచి
మీరు హిందువా? మీరు క్రిస్టియనా?
నేను క్రిస్టియన్నే.
ఓకే.
ఈ అమ్మ ఒకటే, భర్తలు అన్న ఒకటే.
కానీ నా బతుకు నేను మార్చలేదన్నా.
ఎంతమంది అమ్మా మీకు పిల్లలు?
లంచ్ బతికే రాశాడు,
ఎంతమంది
కలర్ పంపులకి వెళ్తానన్నా నేను.
మీకు పిల్లలు?
ఈ రోడ్డు మీద
ఎంతమంది
నాకు ఒక పాప,
బతికే రాశాడు నాకు.
మీకు? ఎంతమంది అమ్మ పిల్లలు?
నా మొగుడే నా పిల్లోడు.
పిల్లలు లేరు.
ఓకే.
వేడుకుంటున్నాను నాయన.
నన్ను వేడుకోవడానికి నేను దేవుణ్ణి కాదు.
ఉండు.
అలాంటివి చేయబాకు, అలాంటివి చేయబాకులమ్మ,
దేవుడు దేవుడు, ఈ రూపులో వచ్చేవాడు దేవుడివే.
ఆమె కూడా ప్రార్థన చేయాలంట,
అలాంటివి చేయబాకు, వద్దొద్దు.
మోకాలు దండ వేసి ఉన్నాను.
ప్రార్థన చేయాలంట.
ఆహా చెప్పేది మోకాలు దండ.
నీ పేరేంటి? నీ పేరేంటి?
నా పేరు నవత.
నవత.
నాకు ముగ్గురు బిడ్డలు.
మీ ఆయన ఏం చేస్తారు?
లేరు.
మా ఆయనకి ఏం లేదు, పని చేయలేని చేతకాని ఎదవా.
సరే వదిలే, సరే ఆయన వదిలే.
రోడ్డు గొప్ప చెప్పాడు.
పిల్లల గురించి ఆలోచించు.
మీరే, నేను దేవుని నమ్ముకున్నా.
నీకు దేవుడి మీద నమ్మకం ఉందా?
నా బిడ్డ నమ్మకం ప్రార్థనకి వెళ్ళిద్ది.
బాప్తీసం తీసుకున్నావా? బాప్తీసం తీసుకున్నావా?
తీసుకోలేదు సార్.
వాళ్ళు మీ వాళ్ళే సార్.
నేను మాది
మా వాళ్ళే అంటే దేవుడికి ఒక కులం మతం ఏమి ఉండదు,
అది
మనందరం
దేవుడికి ఒక
చెప్తున్నాను
ప్రతి మనిషికి దేవుడు ఒక్కడే.
కులమే.
సార్, చెప్తున్నా అది.
మోకాలు దండ వేసాడంటే ఒకటే. నా బిడ్డ నాకేం లేదు సార్, నా కుటుంబం బాగుండాలా, నేను బాగుండాలి.
సరే, ఏం కావాలి నీకేంటి? నీ సమస్య ఏంటి? బాగుండాలి. ఓకే. ఏమ్మా బాగున్నారా?
బాగా బాగా
ఏ ఊరు మీది?
చెప్పకూడదు
Bible.
అవును, చూడు
బాగున్నాను సార్. ఒంగోలే మాది.
ఒంగోలేనా?
కాసేపు చూడు, వాడెవరో చూస్తుంది,
మరి ఏంటి వ్యభిచారం చేస్తున్నారు, మందు తాగారు, అదిగో గుట్కా నవ్వులుతున్నారు.
ఏం చేస్తాం సార్, బతుకు తెరువు, బతుకు తెరువు సార్. ఇంకా నేను దేవుడి బిడ్డని. నేను కూడా యేసుప్రభుని నమ్మి 8 సంవత్సరాలు అవుతుంది.
వాడెవరో చూస్తుంది కాసేపు.
పైన నరకం ఉందని తెలుసా మీకు?
ఉంది తెలుసు.
నేను కాసేపు చూస్తున్నాను నాన్న,
తెలుసా?
Bible అమ్మాయి నేను, తెలుసు సార్.
తెలిసి కూడా తప్పు చేస్తున్నావా? ముస్లిం అయితే దేవుని తెలుసుకున్నారు.
నాకు అన్నీ తెలుసు.
8 సంవత్సరాల తర్వాత
ఇక్కడ బొమ్మ
ఏం చేస్తా, బతుకు తెరువు.
తెలుగు చదువుతారా మీరు?
చదువు లేదు సార్.
అయితే పిల్లలతో చదివించుకోండి, మంచి మాటలు, దేవుడి మాటలు,
బైబిలా
ఏసయ్య మాటలమ్మా, చదువుకోండి మంచి మాటలు. అన్నా సిగరెట్లు మానైపోయావా? ఫుల్గా మందు తాగావు, ఏం ఉపయోగం చెప్పు? ఈ లోకంలో కాసేపు ఎంజాయ్ ఉంటుంది, చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాం అన్నా. అమ్మా ఇదిగమ్మా, అమ్మా పర్లేదులే, తీసుకోండి, ఆ చేత్తో తీసుకోండి, పర్లేదులే.
మేమంతా ఒకటే బెచ్లయ్యా.
వద్దు
కుడి చేతనే తీసుకునేది.
తెలుసు.
వాళ్ళు మీ వాళ్ళే అన్న.
మా వాళ్ళు మీ వాళ్ళు అని ఏం లేదు, అందరం మనమంతా దేవుడు కలిగిస్తేనే కలిగిన బిడ్డలం. మనమంతా తెలుసుకోవాలి.
నాకేదో దేవుడి తరఫున నా ఫ్యామిలీ బాగాలేదని కొంచెం ప్రార్థన చేయండి అన్న.
నీకు ప్రార్థన చేస్తానులే కానీ కాకపోతే నీలో మార్పు ఉండాలమ్మా.
అయ్యి
నీలో మార్పు ఉంటే దేవుడు కార్యం చేస్తాడు.
ఎవరు చేస్తారు?
మా బతుకులు మార్చలేదు దేవుడు.
మా బతుకులు మార్చలేరు కదా సార్.
ఎందుకు మార్చలేరు?
మారుస్తే ఇక్కడ ఉండం మేము.
ఎవరు చేస్తారు పాస్టర్ చెప్పండి?
నేను దేవుని బిడ్డని.
అది
ఏమైంది మీకు? ఏమైంది?
చిన్నప్పటి నుంచి ప్రార్థనకి వెళ్తా.
ఎవరు చూస్తారు?
వ్యభిచారం చేస్తున్నాము, ఏం చేస్తున్నాము?
మాకు ఎవరు చూడలేరు.
ఏంటమ్మా
వద్దన్నా అన్నా,
వ్యభిచారం చేస్తున్నాము.
అది వ్యభిచారమే చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని.
మారూరు
మా బతుకులు మారు.
బతుకు తెరువు లేక.
మాకేం పెట్టాడు దేవుడు?
మా మొగుల్ని మార్చట్లా, మా కుటుంబాన్ని మార్చట్లా.
నువ్వు ఇచ్చావు, ఏమి ఇచ్చాడు మాకు దేవుడు చెప్పు.
నేను ప్రార్థనకి వెళ్తా చిన్నప్పటి నుంచి.
పండగ ఎన్ని రోజులు ఉంది?
మదన్న నాకు
పర్లే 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 పర్లే, no problem no problem no problem.
ఇదిగో
లేదు
తల్లికి
ఇదిగో ఈ అన్నం పెట్టుకుని చేస్తున్నా.
చేస్తా.
పొద్దున సర్దుకులేదు, ఇప్పుడు తింటున్నావు అన్నం.
చిన్నప్పటి నుంచి నేను దేవుడిని నమ్ముకున్నా.
టిఫిన్ కూడా లేదు సార్ మాకు.
అవునమ్మా, ఏమైంది మీకు సమస్య? ఏమైంది మీకు? ఏమైంది?
ఏం కావాలి? నువ్వు మారుస్తావా?
కాదమ్మా, నువ్వు అంత బాధతో ఏడుస్తున్నావు కదా మా బతుకులు మారవని, ఏమైంది మీకు?
నేను దేవుడిని నమ్ముకున్నానన్నా.
నమ్ముకున్నావు.
నా మొగుడికి పచ్చవాతం వచ్చింది. ఈ బతుకు బతకాలి, నా మొగుడిని నేను బతికించుకోవాలి.
పక్షవాతం వచ్చిందంటే నువ్వు దేవుడి మీద ఆధారపడాలి.
ఏంది?
పడా పడా
ఏది బాగుండు బాగా మాట.
దేవుడి మీద ఆధారపడితే ఆయన తీసేస్తాడు.
పడ్డా
ఇదిగో
పాపం అంత ఏడుస్తున్నావు, నీలో ఉంది ఇంకా అది.
ఉందిగా.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడేమో, అందుకే నీకు ఒక చివరి అవకాశం ఇద్దామని మమ్మల్ని పంపించాడేమో.
దేవుడికి అంత ప్రేమ ఉంటే ఏం లేదు.
లేదన్నా, లేదు. నేను దేవుడిని చాలా ఇష్టపడ్డా.
నేను చాలా నమ్మా. ఒక దేవుడు గుళ్ళో పోయి కూడా ప్రసాదం తినను నేను.
నా మొగుడికి నాకుంది, నా మొగుడు ఒక్కడే, నా యేసు ప్రభువే.
8 సంవత్సరాల నుంచి
కానీ ఆయన నా మొగుడికి పచ్చవాతం వచ్చింది, ఈ బతుకు బతకాల్సి వచ్చింది.
అందరు అడుగుతారు మా సాయిబులు, ఏమడుగుతారు తెలుసా?
నేను సాయిబులు పుట్టక పుట్టా అన్నా.
నువ్వెందుకే చర్చికి పోతావు, నువ్వెందుకే బుర్కా వేసుకొని చర్చికి పోతావు అని అడుగుతారు. దేవుణ్ణి నమ్మా నేను.
నేను కూడా నమ్మా. నేను ప్రార్థనకి వెళ్తా. మొన్న రాగి తిట్టాడు ఆయన, టోపీ పెట్టుకొని గడ్డం పెట్టుకొని నమాజ్కి వెళ్తాడు నా మొగుడు. కానీ నా బతికే మారలేదన్నా.
అంటే మీరు కూడా ముస్లిమా?
మా అక్క
కానీ ఇంతప్పటి నుంచి
మీరు హిందువా? మీరు క్రిస్టియనా?
నేను క్రిస్టియన్, ఈ అమ్మ ఒకటే, భర్తలు అమ్మ ఒకటే.
ఓకే.
కానీ నా బతుకు నేను మార్చలేదన్నా.
ఎంతమంది అమ్మా మీకు పిల్లలు?
లంచ బతికే రాశాడు,
ఎంతమంది
కలర్ పంపులకి వెళ్తానన్నా నేను.
మీకు పిల్లలు?
ఈ రోడ్డు మీద
ఎంతమంది
నాకు ఒక పాప,
బతికే రాశాడు నాకు.
మీకు? ఎంతమంది అమ్మ పిల్లలు?
నా మొగుడే నా పిల్లోడు.
పిల్లలు లేరు.
ఓకే.
నాకు ఒక పాప,
అంత ప్రేమిస్తున్నావు మీ భర్తనే.
ఏమి లేదా మరి? ఏమి లేదు.
నాకు దేవుడు ఏం చేయలేదన్నా.
ఆయన మంచంలో ఉండి ఎటు పోలేడు.
దానికి మంచంలో ఉన్నాడు, పచ్చివాతం వచ్చి.
అన్నీ ఆమె ఏమైనా తెచ్చి పెట్టేది ఆయన.
అబ్బా, ఈ ఏరియాలో వాసనే అమ్మా ఇంత దరిద్రమైన వాసన వస్తుంది. మీరు అసలు ఎలా బ్రతుకుతున్నారు ఇక్కడ?
ఏం చేస్తాం?
ఈ పాపంలో నుంచి బయటికి రండి, దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
ఎక్కడికి పిలుస్తున్నాడు?
యాడికి
ఎట్టొస్తాడండి?
ఎక్కడికి పిలవట్లేదు.
ఏదన్నా పని చేసుకోవాలమ్మా. ఒక హోటల్లో పని చేసుకుంటే
యాడికయ్యా
దేనికి?
9,000 10,000 ఇస్తారు కదా.
రోడ్డు ఎక్కిందాక నాకు ఊపుడు లేదు.
గచ్చోకే.
ఉండు.
పర్లే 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 పర్లే, మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు.
ఏంది మే? ఉండు ఉండు మే
నేను చెప్పేది ఒక చిన్న మాట నా మాట
అమ్మాయి బాగా తెలుసులేమాయ్.
మే చర్చి గురించి నాకు తెలుసు.
దేవుడు దేనికి నువ్వు ఆగు. దేవుడు దేనికి డబ్బు పెట్టేవాడికే సుఖం చూపిస్తాడు,
అన్నా
బాయ్ దిగు
కష్టాలు పడేవాడికే కష్టం చూపిస్తాడు.
ఇదంతా వేరే విషయంలే కానీ దారి పట్టన్నా, నేను దేవుని బిడ్డలాగే చెప్తున్నా.
నే కష్టపడుతున్నాను కానీ దేవుడు మాకు ఏమైనా ఫలితం ఇచ్చాడా?
సరే,
ఇలా
కలర్ బెంబులకి నేను హైదరాబాద్ పోయానన్న, ఎర్రగడ్డ పోయా,
ఏంది ఇది? ఇక్కడ పరిస్థితి ఏంది చూసావుగా
మన మనసులో ఏదనుకుంటే అది చేయగలం. దాన్ని వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు, మానేయాలంటే మానేయచ్చు.
కదన్నా. చిన్నప్పటి నుంచి నేను దేవుళ్ళని పెరిగానన్న, పాపం పుణ్యం నాకు తెలియదు.
ఉన్నామన్నాను మేము.
నాన్న మంచోడు కాదు, దేవుడు మొగుడినన్నా మంచోడిని ఇస్తానంటే వాడు తాగిపోతాడే.
ఈ అన్నం లేక పొద్దున తిప్పలు లేక తింటున్నా అన్నం.
టిఫిన్ కూడా లేదు మాకు. ఈ అన్నం
నువ్వు
ఇప్పుడు
నేను
తింటున్నావు
వాడిని బతికించుకోవాలన్నా కూడా ఇట్ట రావాలి.
పండుకుంటే ఈ అన్నం వచ్చింది.
నేను
నాకా
నిజం చెప్తున్నా, నేను పండుకుంటే ఈ అన్నం వచ్చింది మాకు.
తాగుబోతుడు, పచ్చివాతం వచ్చింది.
ఎట్ట నమ్మమంటావు దేవుడు చెప్పు నువ్వు.
నేను బతికించుకోవాలంటే నేను ఏదో ఒకటి తప్పు చేయాలి. ఇది నా బతుకు.
ఏదో ఒకటి న్యాయం చేయాలిగా,
సరే, ఒకసారి దేవుడి మీద ఆధారపడి ప్రార్థన చేసుకో, దేవుడు నీకేమైనా విడుదల
దేవుడు
పడా
ఇస్తాడు, విడుదల ఇస్తాడు.
ఉన్నాడంటే మాకు వచ్చిందా?
పడా
ఇది లేదుగా.
ఏ నువ్వు బాగా దేవుడు ఉంటే మేము పొద్దున సత్తుకుంటుంది.
కడగే
ఎప్పుడు తింటావు టిఫిను చెప్తాను మాకు ఇది ఇలా పెట్టుకొని చదువుతాను నేను.
సరే, మీ ఇష్టం. సరే, అది సరే. ఇదిగో మా Bible చదువుకోండి. ఇదిగోటి అమ్మా,
చదువు ఎవరికి
దేవుడు కూడా ఉన్నాడా మాకు?
ఇదిగోమ్మా,
దేవుడు కూడా సాయం
దేవుడు ఉంటే అదే
ఇదిగోమ్మా Bible చదువుకోండి.
చేస్తాను. మా ఇంట్లో Bible ఉందన్న, ఎందుకు ఇంకొకరికి
నా కాడ ఉన్నాయి 3 కలర్ పంపలకి
పర్లేదు పర్లేదు, ఉంచమ్మా.
ఇవ్వన్నా?
పోయా
ఇచ్చిన Bible మళ్ళీ
మా ఇంట్లో
నేను కూడా.
వెనక్కి ఉంచమ్మా, ఉంచు, పర్లేదు
Bible ఉంది.
ఇంకెవరికైనా ఇవ్వండి అన్న, ఇంకెవరికైనా ఇవ్వండి.
ఉంచమ్మా, ఉంచు ఉంచు, పర్లేదు ఉంచు.
మాలాంటి వాళ్ళకి ఇచ్చేది బదులు
ఎందుకో దేవుడు ప్రేమిస్తాడు, మీలాంటి వాళ్ళే దేవుడికి ఇష్టం.
దేవుడా దేవుడు అసలు ఎందుకు చేస్తాడు?
లేడు లేడు.
దేవుడికి పాపులంటేనే ఇష్టం అమ్మా, పాపుల కోసమే ఆయన
దేవుడు ఉంటే మాకు ఎందుకు
నేను నమ్మా.
వచ్చాడు.
కష్టాలు? మేము
దేవుడు
నేను ఈ
అనుకుంటాము
మనబోటోళ్ళనే ప్రేమించేది.
తప్పు చేసి కూడా చర్చిలో చల్లాలు
మాయ్
దేవుడా మాకు ఎందుకు శిక్ష చేసావు?
గిల్లాలు చేపించి చందా వేసి దేవుడి బిడ్డకి నేను అండగా నిలిచా.
మాయ్ ఏయ్
ఇందిరమ్మ కాలనీలో, ఇందిరా కాలనీలో, ఇందిరమ్మ కాలనీ కూడా కాదు,
ఏయ్ దేవుడు మనబోటోళ్ళనే ప్రేమించేది.
ప్రేమించట్లే ప్రేమించలే.
అది
సరేనమ్మా, సరే మంచిది, సరే సరే అయిపోయింది.
నా మొగుడిని దేవుడిని ప్రేమిస్తే నా మొగుడిని మార్చేవాడు. ఆయన్ని ప్రేమించలే.
నువ్వు మంచిగా ఉంటే ఆయన మారుస్తాడమ్మా.
నువ్వు ఎవరు ఎట్టా?
ఎట్లా సార్
అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఎవరు పెడతారు సార్ మాకు?
అన్నా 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 అన్నా
అమ్మా. దేవుడు నోటి మాటతోటే భూమి కలుగు చేసిన వాడు, ఈ ప్రపంచాన్ని కలుగు చేసిన వాడు.
అన్నా నన్ను ముట్టుకుంటావా
ఎందుకు ముట్టుకోను? ఖచ్చితంగా నువ్వు మా సిస్టర్వే, నువ్వు మా అక్క చెల్లితో
కదా?
అన్నా నేను కాళ్ళు
సమానం.
ఒక్క నిమిషం
పట్టుకుంటున్నా,
అరే భలేదాన్ని, ఎట్లా వద్దు, అట్లా వద్దు, అట్లా అట్లా వద్దు,
అన్నా. ఏ ఇదిగో అన్నా,
దేవుడు పెట్టావు కాబట్టి
వద్దు వద్దు
నా మొగుడు తాగుపోతాడు, నాకెవరు లేరు.
అది నా ఫ్యామిలీ అంతా బాగుండాలని కోరుకున్నా.
నా మొగుడు తప్పితే నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాడి కోసం ఉంటున్నా.
లేదు అట్లా చేయకూడదు, తప్పు.
ఆయన కోసం నేను ఇప్పుడు కూడా తాపత్రయపడుతున్నా రోడ్డెక్కి.
ఓకే,
ఈ రోజుకు రోడ్డు ఎక్కావంటే
కేవలం
నా మొగుడిని
ఎందుకు?
భర్త కోసం
మార్చలేడా? నా
ఖచ్చితంగా
కూడే
బతికేందో దేవుడికి తెలీదా?
మారుస్తాడు కానీ ఎప్పుడు మారుస్తాడంటే దేవుడు సన్నిధిలో మనం ఉండాలి.
లేదు మాకు.
నేను పోతా పోయా,
దేవుడు సన్నిధి అంటే చర్చి కాదు.
వెనకాల
ఫస్ట్
నాకు ఈ బతుకు రాంది, నాకు తప్పలా.
ఎన్ని రోజులు
నువ్వు చర్చికి పోయినా వ్యర్థమే, దేవుడు ఫస్ట్ నీ హృదయంలో ఉండాలి.
నా హృదయంలో ఉన్నాడు అయినా నేను
ఎప్పుడది
ఏడు కూడా మా సాయిబులు అందరూ నన్ను వేసారన్న.
తప్పు చేయని తప్పలా. అందుకే దేవుని వదిలేసా, నేను దేవుణ్ణి
సరే సరేనమ్మా, సరే ఒక నిమిషం,
ఎప్పుడు
వదిలేసా.
దేవుడి పేరు రాసుకున్నా నేను.
మేము వెళ్ళిపో అమ్మా, మేమెవరో మీకు తెలియదు, మీరెవరో మాకు తెలియదు.
అన్న, దేవుడి పేరు
ఒక 2 నిమిషాలు.
ఏదో
ఓకే
రాసుకున్నా నేను.
పట్టుకుని చెప్పండి.
సరే ఒక్క నిమిషం అమ్మా, అమ్మా అమ్మ ఒక్క నిమిషం.
వాళ్ళు చేశారు నా ఇంట్లో వాళ్ళే.
మేము వెళ్ళిపోతే మీకు జీవితంలో ఎప్పుడు కనిపించం, మీరు కూడా మాకు కనిపించరు, మీది ఎక్కడో మాది ఎక్కడో తెలియదు.
ఒక మాటనా, ఎప్పుడైనా కనిపించినా కనిపించకపోయినా నీ గొంతు
కేవలం ఎందుకు పత్తి వాళ్ళు అనుమానిపించుకోవటం బావు
ఏయ్ ఉండు,
ఉండు ఉండు, నీ గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఫయాజు ఫరీద్ బి నా మొగుడు కోసం నా కోసం ప్రార్థన చేయన్నా.
ప్రార్థన చేస్తాను, ఇప్పుడు కూడా చేస్తాను నువ్వు ఓకే అంటే.
చెయ్యి చెయ్యి.
ఈ రోజు నుంచి మానేస్తావా?
నేను తప్ప
దేవుడు మీ ఆయన బాగు చేస్తాడు, దేవుడు మీ ఆయన బాగు
మానేస్తే ఎవరు బతుకుతారన్నా?
బాగా చేస్తే మానేస్తా పో.
చేస్తాడు. మానేస్తావా? సరే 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 ఓకే,
బాగా చేస్తే మానేస్తా.
నా కుటుంబం అంతా
బాగా చేస్తే
సరే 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 సరే
బాగుండాలన్నా.
నా మొగుడు సంపాదించి నన్ను ఇంట్లో నుంచి బయటికి పోకుండా
సరే నేను ప్రార్థన చేస్తాను. నీ పేరేంటి? సరే నీ పేరేంటి?
అన్న
ఫరీద్ బి హోగే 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 హోగే.
నీ పేరేంటో చెప్పమ్మా, నేను ప్రార్థన చేస్తా.
ఈ అమ్మాయి పేరు ఫరీద్ బి,
ఒక్క నిమిషం ఉండు
ఫరీద్, నీ పేరేంటి?
ఫయాజు వాళ్ళ ఆయన పేరు అది.
ఓకే సరే.
నా పేరు హసీనా. నా కుటుంబంలో
హసీనా ఫరీద్ బి, అంతేనా?
కాదు,
ఓకే
ఉండు.
వాళ్ళ కుటుంబం వేరు, నా కుటుంబం వేరు.
నా భర్త గురించి నా గురించి ప్రార్థన చేయి.
సరే చేస్తాను.
నా భర్తకి పచ్చివాతం వచ్చింది. 35, 6, 7 ఏళ్ళు ఉంటాయి. 36, 37 ఉంటాయి. నా మొగుడు కుర్రోడే, పచ్చివాతం వచ్చింది, తాగుడి
నేను బాగా వస్తాను పక్కరా
అన్నకో
బానిస. ఉండు మే,
వస్తున్నా
ఈడ ఎంత కొద్దిగా ఇట్రా అమ్మా, కొద్దిగా ఇట్రా, ప్రార్థన చేద్దాం ఇట్రా.
వస్తున్నా.
మీరేం మాట్లాడొద్దు మే,
సరే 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 పర్లేదమ్మా, దేవుడు కార్యం చేస్తాడు.
మీరే ఊరు మాట్లాడొద్దు, మీరే ఊరు మాట్లాడొద్దు.
సరేలే సిస్టర్, నేను చేస్తాను.
నేనే మాట్లాడుకుంటా, కొట్టుకుంటాను, ఆయన నన్ను కొడతాడో దేవుడు చూస్తున్నాడు.
ఉంది ఉంది వాళ్ళు
అన్నా నా మొగుడు తాగుబోతాడు, ఇది పట్టుకొని ఉండా నేను, తాగి కూడా ఉన్నా. నా మొగుడు సంపాదించి నాకు పెట్టలేడు, నేను సంపాదించుకొని నా మొగుడు పెట్టాలి. పచ్చి వాతం వచ్చింది, వాడు తప్పితే నాకు కడుపును పెట్టిన పిల్లలు కూడా లేరు, నా అనేవాళ్ళు కూడా ఎవరు లేరు.
ఎవరు లేరు నాకే.
దాన్ని బట్టి ప్రార్థన చెయ్యి.
సరే, అది చేతిలో పడేస్తావా అదన్నా కనీసం?
ఉంది ఉంది ఉంది.
పడేస్తా.
Okay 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 okay.
నా ప్రభు కంటే ఎక్కువ ఏం చెయ్యి.
ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య.
ఈ ఇప్పటి నుంచి ఇంక ఈ జీవితం నుంచి నా భర్త పని చేయకుండా బానిసగా ఇంట్లో ఉండే పరిస్థితి రాకుండా చెయ్యి.
మారితే మారు, మారితే
సరే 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 సరే, వద్దు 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 వద్దు, నువ్వు అట్లాంటి ఏం చేయకూడదు, మన దాంట్లో అవన్నీ ఏం లేవులే.
ఆయన పాదాలు పట్టుకుని
ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇది మధ్యాహ్న కాల సమయంలో ప్రభా నాయన ఈ సిస్టర్ గారిని కలవటానికి మీరు చూపిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. నాయనా వీరు వ్యభిచారంలో కూరకపోయినారు ప్రభా, మందు తాగుతున్నారు, గుట్కాలు వేసుకుంటున్నారు, వ్యభిచారం చేస్తున్నారు. కానీ ప్రభా ప్రతి కార్యము మీకు విరుద్ధమైనదే. కానీ ప్రభా నిజమైన దేవుడు మీరేనని తెలిసి కూడా చేస్తున్నారు ప్రభా. వీళ్ళని ఒక్కసారి క్షమించండి అయ్యా నాయన. ఈ సిస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తన భర్తకి నాయన పెరాలసిస్ వచ్చిందంట ప్రభా, ఇంట్లోనే ఉంటున్నాడంట ప్రభా. గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రభా ఈ బిడ్డ నాయన వ్యభిచారం చేసి తన కుటుంబాన్ని పోషించుకుంటుంది ప్రభా. ఈ దురలవాట్ల నుంచి మీరు విడిపించండి. ఈ వ్యభిచార తత్వం, బానిసత్వంలో నుంచి ప్రభా మీరు బయటికి తీసుకుని రండి. మీ సాక్షిగా మీరు నిలపండి ప్రభా. మరొక్కసారి మారు మనసు దయచేయండి ప్రభా. ఇదిగో నాయనా, నా భర్తకి కనుక బాగైతే నేను మీ చర్చిలోకి వస్తాను, నేను మీకు సాక్షిగా ఉంటానని ప్రభా ఆ సిస్టర్ మాట ఇచ్చారు ప్రభా. ఆ మాట ప్రకారమే నాయన మీరు స్వస్థపరిచే దేవుడు ప్రభా, పరమ వైద్యుడు ప్రభా. ఏ డాక్టర్ కూడా ప్రభా నీ ముందు నాయన పనితనం చూపలేని డాక్టర్లు ఉన్నారు ప్రభా. మీరే పరమ వైద్యుడు కనుక ప్రభా ఇప్పుడే నాయన కార్యం వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ హస్బెండ్కి నాయన ప్రభా పక్షవాతం నుంచి విడిపించి మీ సాక్షిగా నిలబెట్టండి. ఇదిగో నాయన ఈ సిస్టర్ని కూడా ప్రభా వ్యభిచారంలో నుంచి విడిపించి మంచి రక్షణ భాగ్యాన్ని కలిగించి నాయన ప్రభా మీ హృదయంలో మీరు నివాసం ఉండి మీ రాకడ వరకు నాయన సాక్షిగా ఉండులాగున ఈ కుటుంబాన్ని మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, Amen. Amen. Thank you అమ్మా. ఈ రోజు నుంచి దేవుడు నీకు విడుదల కలుగు చేస్తాడో, ఆ ప్రాబ్లం లేదు.
అన్నా, నేను చిన్నప్పటి నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాను అన్న, కానీ నా దేవుడు నాకేం చేయలే.
అన్న నాకు కూడా ప్రార్థన చేయన్నా.
చేస్తాడు చేస్తాడు అమ్మా దేవుడు, చేస్తాడు చేస్తాడు చేస్తానమ్మా.
నా మొగుడి పచ్చివాత వచ్చింది, నన్ను ఎక్కించి.
ఇటు చూడమ్మా, అమ్మ అమ్మ ఇటు చూడు.
గడ.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే ఇక్కడ వరకు మమ్మల్ని పంపించాడు, సరేనా? లేకపోతే మీరెవరో మాకు తెలియదు, మేమెవరో మీకు తెలియదు.
నేను ఏ బతుకు బతికింది, నా మొగుడికి ముద్ద లేదు, బిళ్ళలు లేవన్నా.
తెలుసుకోండి. ఇస్తారు ఇస్తారు. చూడమ్మా ఒకసారి ఇప్పుడు చూడు, ఇక్కడ కోటేశ్వరుడైనా చచ్చిపోవాలి
నా ప్రాణం అన్నా, కానీ నాకు తప్పట్లా.
అమ్మా. ఒకసారి అమ్మా, ఒక నిమిషం అమ్మా, ఒక నిమిషం అమ్మా, ఒక నిమిషం, నేను చెప్పేది వినమ్మా. అమ్మా తల్లి, నువ్వు మా చెల్లెలు అని చెప్పాను నీకు, ఇంకా నువ్వు అట్లనే ఉంటే కష్టం. చూడు, దేవుడు ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో కోటేశ్వరుడైనా చచ్చిపోవాల్సిందే, భిక్షాధికారైనా చచ్చిపోవాల్సిందే, వ్యభిచారైనా చచ్చిపోవాల్సిందే. కానీ చనిపోతే మనకు పర్మనెంట్ రాజ్యం అక్కడ ఉంది, ఇక్కడేం లేదు. ఇక్కడ ఏం ఉన్నా లేకపోయినా మనం బ్రతకొచ్చు, కానీ అక్కడ మాత్రం బ్రతకలేము. అగ్నిలో వేస్తే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇక్కడ దేవుడి మీద మనం ఆనుకుంటే ఆయనే బాగు చేస్తాడు, సరేనా? ఈ రోజు నుంచి నీకేం ప్రాబ్లం లేదు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
అన్న నాకు కూడా ప్రార్థన చేయన్నా.
Amen. సరే, ఓకే. మీ ఆయన ఎవరు?
మా ఆయన నాకు హస్బెండ్ లేడు అన్న,
ఏ నామవుతాడు ఈ బ్రదర్ మీకు?
ఆయన ఏం కాళ్ళండి.
ఇక్కడే ఎవరు లేరు నాకు.
ఓకే ఓకే,
నా కుటుంబం ఉంది, నా కుటుంబం కోసమే నేను బతుకుతున్నా అంతే.
సరే.
నాకు
ఆ నోట్లో గుటకాలన్నా ఉయ్యొచ్చుగా అమ్మా, పర్లేదులే, బాధపడబాకు. ఈ రోజు నుంచి నీకు దేవుడు మేలు చేస్తాడు.
చర్చికి వెళ్తే విడాకులేస్తాడు, ఇప్పిస్తాం మేమే అన్నారు మా మరుదులు డజన్ మంది. అయినా ఏడ వదిలిపెట్టలేరు. తప్పు చేస్తున్నాను, ఒప్పు చేస్తున్నాను, నా మూడు కోసం అయితే నేను చేస్తున్నాను అన్న.
అన్న నేను ఎవ్వరి కోసం కష్టపడలా, నా బిడ్డ నా మనవరాల కోసమే కష్టపడుతుంది.
ఆయన కూడా
నా అల్లుడికి బాగలేదు, యాక్సిడెంట్ అయింది, రాడ్ వేయించాను. నా అల్లుడికి నేనే కష్టపడే సాక్కున్నా.
సరే సరే సరే, ఓకే
నా మనవరాలకి ఇప్పుడు బాగాలేదు, ఇంజక్షన్ వల్ల పుట్టింది ఆ పిల్ల.
ఓకే.
నా మనవరాలికి అస్సలు బాగాలేదు.
సరే,
ఏదో ప్రార్థన చేయన్న.
సరే, ఓకే, సరే,
కాషిఫా. నాకు నేను చచ్చిపోయినా పర్వాలా.
సరే సరే సరే, పర్లేదు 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 పర్లేదు.
కాషిఫా అది.
ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో మరొక సిస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, భర్త చనిపోయాడయ్యా ప్రభా, కూతురికి పెళ్లి చేసింది ప్రభా, ఒక మనమరాలో మనమడో మీరు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ప్రభా, అల్లుడికి బాగోలేక నేను యాక్సిడెంట్ అయితే ఏదో సంథింగ్ ఆపరేషన్ చేయించి రాడ్ వేయించింది ప్రభా, మీరే కృప చూపి సహాయం దయచండి ప్రభా. ఇది మొదలుకొని ప్రభా, ఈ వ్యభిచారం నుంచి మీరు విడిపించండి, ఆ గుట్కాల నుంచి మీరు విడిపించండి, ఈ త్రాగుబోతుతనం నుంచి మీరు మార్చండి ప్రభా. నైనా ఎవరో దుర్మార్గులు చేయాల్సిన పనులు ప్రభా నీ బిడ్డలుగా మీరు తెలుసుకొని కూడా ప్రభా వీళ్ళు పాపాలు చేస్తున్నారు ప్రభా, వీళ్ళని క్షమించండి ప్రభా, మీరేనైనా జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
దేవుని చేతుల్లో ఉంటా నేను.
ఇదిగో ఇది మొదలుకొని ప్రభా, ఈ సహోదరుని మీరు క్షమించి ఎవరిలో ఉండే ప్రతి దురాత్మను మీరు
ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. నీ కృపతో క్షమించుమయ్యా.
మీరు రాకడ వరకు సాక్షిగా ఉంచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
ఆమె
Amen.
Amen, Amen. Thank you అమ్మా, thank you so much.
అన్న, నా మనవరాల గురించి కొంతసేపు ఆలోచించన్న.
సరే సరే సరే, మంచిది.
నా మనవరాలకు అస్సలు బాగాలేదు. సరే, ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచే లేదు.
ఏలేమైంది? కట్ అయిపోయింది. ఓకే ఓకే, మంచిది.
కాషిఫా అమ్మాయి పేరు.
సరే సరే, ఓకే ఓకే.
అంతే, నాకు ఎవరొద్దు. ఆ మనవరాల కోసం నేను చాలా పెట్టా, 10 లక్షలు పెట్టాను నేను.
మాకెవరు ఏ దిక్కు లేదు.
మీకు ఎవ్వరూ ఏ దిక్కు లేకపోయినా దేవుడు ఉన్నాడని గుర్తుపెట్టుకోండి.
10 లక్షలు పెట్టానన్న నేను.
ఈ మనుషులంతా అంతే.
సాధ్యంలో ఏం కావాలి?
అమ్మ ఒక్క నిమిషం అమ్మ, మనుషులంతా మన దగ్గర ఉన్నంతసేపే మన శరీరాన్ని వాడుకుంటారు, మన ఆస్తులు వాడుకుంటారు, మన డబ్బులు వాడుకుంటారు, మన బంగారాన్ని వాడుకుంటారు.
సాధ్యంలో ఏం కావాలి తెలుసు.
అవేమీ లేకపోతే తీసి పక్కన పడేస్తారు. కానీ దేవుడు మాత్రం ఎప్పుడు తీసి పక్కన పడేయడు, ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు.
నా మనవరాల గురించి కొంతసేపు ప్రార్థన చేయన్న.
సరే, చేస్తాను చేస్తాను.
ఇప్పుడు చేయండి అంటుంది.
అంతే, ఇప్పుడు చేయన్న. నా మనవరాలు జ్వరం వచ్చింది, ఆ పిల్లకి ఇండిషన్లోతో పుట్టింది.
ఓకే, ఏమైంది నీ మనవరాలకి? సరే, ఈ రోజు గనక మీ మనమరాలకు గనక జ్వరం కానీ పోతే నువ్వు కంప్లీట్గా ఈ పని మానేసి, సరే
తింటలేదు. పని మానేస్తే ఎవరు కూడి పెట్టలేరన్న.
మాకు బతుకు లేదు.
పనే కావాలి, దేవుడు అద్భుతం చేయాలి. ఎట్లా అవుతుంది అమ్మా?
మరి ఎవరు పెడతారన్నా చెప్పన్న, ఎవరు పెట్టాలి?
పెట్టేవాడిని ఎంచుకోమను దేవుణ్ణి.
నేను పెడితేనే కదా అందరూ బతికేది.
మా పెట్టేవాడిని దేవుడే చూపిమను, మేము బతుకుతాం నీట్గా.
నాకు పెట్టేవాళ్ళే ఎవరైనా
అంటే
నా మొగుడు
చూడమని
ఆయన మీకు జీతగాడు, ఆయన మీకు జీతగాడు.
పచ్చివాతం వచ్చింది అట్టని కాదు,
కాదు తండ్రి.
మరి నువ్వు కమాండ్ చేస్తున్నావు, నువ్వు దేవుణ్ణి కమాండ్ చేస్తున్నావు.
అది మార్చు. అది కాదన్నా.
<laughs>
ఏ ఆగు, నేను ముందు నుంచి
జర హోత్ హోగే.
లేదు, నేను ఒక మాట చెప్తాను.
దేవుణ్ణి ఇంత పిల్ల కాడి నుంచి దేవుణ్ణి ఎరిగిందాన్ని.
చెప్పు చెప్పు.
నేనేం చేయను,
పర్లేదు.
అన్నా
సార్ పని కావాలి, మేము దేవుని నమ్ముకున్న వాళ్ళు.
అన్నా
ఓకే,
ఏదన్నా ఒక
ఆగు మేగు,
ఒక్క నిమిషం ఆగు మాయ, నా మనవరాల గురించి ఒక్క నిమిషం చేసుకొని మాయ,
పని, ఓ హోటల్లోనో మిషన్ గుట్ట. సరే ఒక నిమిషం, ఒక నిమిషం చెప్పమ్మా, ఒక
ఆగు
ఒక నిమిషం
నిమిషం, ఒక
అది బాధపడుతుంది
చెప్తున్నారు
ఏమైంది అమ్మా, ఏమైంది అమ్మా నీకు?
పసిపిల్ల గురించి బాధ
నా మనవరాలకి అస్సలు బాగాలేదన్న, గూడు తింటలేదు.
మీకు బాగోలేదు చూడండి.
మీ మనవరాల పేరు ఏం పేరు?
కాశీఫ
కాశీఫా. సరే, కళ్ళు మూసుకో. నీకు యేసు ప్రభు బాగు చేస్తాడని నమ్మకం ఉందా?
ఉంది ఉంది ఉంది
నమ్మకం ఉంటే నీ నమ్మకమే స్వస్థపరుస్తుంది మీ మనవరాలికి.
మాకుంది,
ఓకే ఓకే
ఉందన్నా, నేనే దేవుడి
మా బతుకులే మార్చలా.
ఓకే ఓకే ఓకే.
ప్రసాదం కూడా తినను నేను.
ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో ఈ సమయంలో నాయన కాశీఫా గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీరంటే దేవుడని, మీరు అద్భుతాలు చేస్తారని ప్రభా ఈ సహోదరి నమ్ముతుంది ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో ప్రతి అనారోగ్యము తొలగిపోవును గాక. ఇది మొదలుకొని ప్రభా ఆమెకి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయును గాక ప్రభా.
ఆమె ఆమె
యేసు నామంలో ఆ బిడ్డను స్వస్థపరచండి. ఈ బిడ్డను మీ సాక్షిగా నిలపండి ప్రభా.
ఆమేన్ ఆమేన్
యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
ఆమె.
ఆమేన్ ఆమేన్.
Amen. మీ మనవరాలకి ఈ రోజు నుంచి బాగుపోయిద్ది. నువ్వు దాన్ని బట్టి ఆలోచించుకో, ఈ పని చేయాలా మానేసి దేవుడికి సాక్షిగా ఉండాలా అని.
నా మనవరాలు బాగుంటే నేను చాలా కంట్రోల్ అవుతాను.
బాగుపడితే మాకు అయ్యా చాలు కదయ్యా.
సరే, okay, thank you, thank you, praise the Lord.
సరే,
అన్నా నువ్వు కూడా మారన్నా, ఈ లోకం శాశ్వతం కాదు. నీకు వీళ్ళకి పొత్తు ఏంటి?
నేను లేను,
ఎందుకు వచ్చావు
ఏం లేదు
నేను ఊరకు
ఇక్కడికి?
సోమాసం
వచ్చా, భోజనం తీసుకొచ్చి ఇచ్చి
ఊరికి వచ్చాడు, భోజనం వచ్చాడు.
సరే, భోజనం కావచ్చు, వాళ్ళు మీ ఫ్రెండ్స్ కావచ్చు, చుట్టాలు కావచ్చు, మీరు కూడా దేవుని తెలుసుకోండి, బాగుంటుంది అంటున్నా నేను.
వెళ్ళా. అబ్బే ఫ్రెండ్స్ కాదు ఏం కాదు, ఊరక అన్నం తీసుకొచ్చి
సరే
వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారు.
వచ్చి ఇచ్చి వెళ్తున్నాం.
సరే,
దేవుణ్ణి నమ్మితే దేవుళ్ళు వస్తారు.
మనం ఎప్పుడైనా కూడా సహాయం చేస్తాం వాళ్ళకి అంతే.
కానీ మా ఆయన గురించి ప్రార్థన చేయండి అని.
చేస్తా
పచ్చిపాతం వచ్చింది
మనం ఏం తాగింది లేదు పెట్టింది
చేస్తా.
మొన్నటిదాకా చూశారు.
లేదు.
ఈయన ముందు మానుకోట్ల, సిగరెట్ మానుకోట్ల, పచ్చిపాతం వచ్చింది. ఆయన లేకపోతే దిక్కు నాకెవరు లేరు,
అవును, పోతులే.
సరే సరే
నా భర్తే నాకు దిక్కు. నా దేవుడు, ఆ తర్వాతే నా భర్త.
ఏమనుకోవద్దు, నేను అన్నానని తాగున్నాను.
అట్లా
కాసిఫా గురించి కొంచెం, అది ఇండిషన్ల గురించి పుట్టిన బిడ్డ ఆ పిల్ల.
సరే, ఇంక అవసరం లేదు. దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు స్వస్థపరుస్తాడు, అయిపోయింది. నువ్వు సాయంత్రం పోయినాక నా నెంబర్కి ఫోన్ చేయి.
ఆ బిడ్డ అన్నం కూడా తింటలే.
ఇదిగో నా నంబర్ ఇది, నువ్వు సాయంత్రం పోయినాక ఫోన్ చేయి. ఇదిగో ఇది
అన్నయ్య Bible లో ఉండదా?
ఇదేనా?
ఆ పాంప్లెట్లో ఉంటుందమ్మా,
నా పేరు హసీనా,
మీ నెంబర్ సార్ అది.
ఇక్కడ ఉంటుంది. సరేనా?
ఇదే కదా హసీనా నా పేరు.
ఎప్పుడు కూడా నేను తప్పుడైనా మీకు ఫోన్ చేస్తాను, మా ఆయన గురించి ప్రార్థన చేయండి.
బా పో, నాకు మైండ్ తినబాకండి ఆయన.
మే ఉండు, ఆగు, ఏంది
చెప్పాడుగా పద్దాకలు మైండ్ తినబాకండి.
చేస్తాను
వద్దు
వచ్చోగే
చేస్తానులే
పక్కన వాళ్ళు అవసరం లేదే, పద్దాకలు పా
వద్దు వద్దు, ఆ మాటలు అనొద్దు.
అమ్మా, సరే చేస్తానులే కానీ
సార్. కానీ
మా గురించి ఆయన్ని పంపించాడు దేవుడు,
అమ్మా చేస్తాం చేస్తాం. అవును, కరెక్ట్, వాస్తవం వాస్తవం, అది కరెక్ట్ అది.
పంపితే అందరి కోసం, మన గురించి అందరి కోసం అలా.
మనందరి కోసంలే. కానీ అన్నయ్య
సరే, కానీ ఒక్క నిమిషం మాత్రం.
అన్నా,
నా భర్తకి నేను సంపాదించి పెట్టాలా, ఇట్ట సంపాదించి నా భర్తకి నేను
సరే,
సబ్బా
ఇంక సంపాదించే పని లేదులే, ఇంకా ఆయన దేవుడు పోషిస్తాడులే.
పోషించుకోవాలా, నా భర్తని బాగుండాలని
సరే,
నాకైతే సార్ ఎవ్వరు లేరు.
నేను
ప్రార్థించాను అన్నయ్య.
నా
మీరు
చెప్తున్నాను,
మనవరాలు అక్క చెల్లెమే,
యాక్చువల్గా ఇద్దరు అయితే సాయిబులు, ఓకే, సొంత అక్క జిల్లా.
సొంత అక్క చెల్లె
చిన్నమ్మ పెద్దమ్మ పిల్లలు,
పెద్దమ్మ
ఓహో,
చిన్న పెద్దల పిల్లలు.
సొంత అక్కల చెల్లెలు కాదు కానీ చిన్నమ్మ పెద్దమ్మ చెల్లెలు.
అయ్యా నిన్ను వేడుకుంటున్నాను నాయన,
నన్ను వేడుకోవడానికి నేను దేవుణ్ణి కాదు.
నా ఉండు
అలాంటివి చేయబాకు, అలాంటివి చేయబాకులమ్మ,
దేవుడు దేవుడు, ఈ రూపులో వచ్చేవాడు దేవుడివే.
కూడా ప్రార్థన చేయాలంట,
అలాంటివి చేయబాకు, వద్దొద్దు.
మోకాలు దండ వేసి ఆహా
ప్రార్థన చేయాలంట.
నీ పేరేంటి? నీ పేరేంటి?
చెప్పేది మోకాలు. నా పేరు నవత.
నవత.
నాకు ముగ్గురు బిడ్డలు.
మీ ఆయన ఏం చేస్తారు?
లేరు.
మా ఆయనకి ఏం లేదు, పని చేయలేని చేతకాని ఎదవ రోడ్డు గొప్ప చెప్పాడు.
సరే వదిలే, సరే ఆయన వదిలే. పిల్లల గురించి ఆలోచించ.
మీరే, నేను దేవుని నమ్ముకున్నా, నా బిడ్డ నమ్మకం ప్రార్థనకి వెళ్ళిద్ది.
నీకు దేవుడి మీద నమ్మకం ఉందా? బాప్తీసం తీసుకున్నావా? బాప్తీసం తీసుకున్నావా?
తీసుకోలేదు సార్.
వాళ్ళు మీ వాళ్ళే సార్.
నేను
మా వాళ్ళే అంటే దేవుడికి ఒక కులం మతం ఏమి ఉండదు,
అది
మనందరం
దేవుడికి ఒక
చెప్తున్నాను.
ప్రతి మనిషికి దేవుడు ఒక్కడే.
కులమే, మోకాలు దండేసాడంటే ఒకటే.
చెప్తున్నా అది.
నా బిడ్డ నాకేం లేదు సార్, నా కుటుంబం బాగుండాలా, నేను బాగుండాలి, నా పిల్ల.
సరే, ఏం కావాలి నీకేంటి? నీ సమస్య ఏంటి? బాగుండాలి. ఓకే ఓకే, కుటుంబం బాగుండాలి అనే కంటే కూడా నేను ఈ పాడు పనులన్నీ మానేసి దేవుడికి సాక్షిగా ఉండాలి అనుకోవాలి.
అందరూ బాగుండాలి, మనలో వాళ్ళు బాగుండాలి. అది అందరూ బాగుండాలి, వాళ్ళలో మనం బాగుండాలి.
ఎన్నోసార్లు అనుకున్నాను, ఏసు ప్రభు రోజు వేడుకున్నాను నేను.
రోజు వేడుకుంటే ఏం లాభం? నీలో మార్పే లేదు, ఏం వేడుకుంటావు నువ్వు?
అది
నువ్వు చెప్పండి ఎట్ట మార్పు అంటే దేవుడు మనకు ఒక రూపం ఇయ్యాలా అని అనుకుంటూ చెప్పండి.
నీలో మార్పు ఉండాలి కదా. సరే, ఓకే, మంచి.
నాకు ఇదిగో, నాకు 15 సంవత్సరాల పిల్ల ఉంది, ఆడపిల్ల. రోజు ఆదివారం పాత్రను పోయింది.
సరే, నీ పేరేంటి?
ఏం వేడుకున్నాను?
నీ పేరేంటి? నీ పేరేంటి?
మమత
నా పేరు నవత, నా కూతురు పేరు అమూల్య,
సరే సరే, నవత.
అమూల్య.
నా బిడ్డ పేరు ఆశీర్వాదం, నా బిడ్డ పేరు ఆశీర్వాదం.
దేవుడికి మీ పిల్లలందరి పేర్లు తెలుసులే, ఇచ్చింది ఆయనే. అందరి పేర్లు ఆయనకి తెలుసు. నీ పేరు పెట్టి ప్రార్థన చేస్తా, ఆయన బాగు చేస్తాడు.
ఏం చేసాడు పలానా చెప్పి మీరు అన్నాను, మేము పాపిష్టలమే, మేము ఎద్దలమే, మాకుంటే న్యాయం ఏం చేశాం మేము?
అది దేవుడి దగ్గర నువ్వు మోకారించి దేవుడి దగ్గర పశ్చాత్తాపడాలి.
పలానా చేశాను, మోకాలు వేసాను, ఏం
ఈ ఒళ్ళు
ఇక్కడ
పలానా చెప్పు,
మీద
కాదు, దేవుడి దగ్గర వెయ్యాలి నువ్వు.
చేస్తున్నాగా
ఎన్నిసార్లు వేసున్నాం సార్.
సరే సరే, నేను ప్రార్థన చేస్తా. ఓకే, నీ పేరు నవత కదా? ఓకే, సరే, ఓకే ఓకే, పర్లేదు, ఓకే,
నవత, నా బిడ్డ పేరు మీద ప్రార్థన చేయండి.
అన్నా. నా నా మనవరాలి పేరు కాషిఫ.
సరే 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 సరే, ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అదొక్కటి గుర్తు చేసుకున్నా, అదొక్కటే.
సరేనమ్మా, ప్రార్థన చేస్తున్నా. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, ఇంత మంచి సహోదరులనైనా సహోదరులను కలవటానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు ప్రభా. మీరు పాపుల కోసమే ఈ లోకానికి వచ్చారు ప్రభా, పరిశుద్ధుల కోసం కాదు ప్రభా. ఇదిగో ఈ బిడ్డల పాపంలో ఉన్నారు ప్రభా, మీరు రక్షించండి ప్రభా. నైనా వీరందరి పాపాలు మీ నామంలో క్షమించండి ప్రభా. నైనా తండ్రి, మీరే కృప చూపి సహాయం దయచండి. ఇదిగో ఈ నవత అక్క కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఈ నవత అక్కని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, తనకిచ్చిన ముగ్గురు పిల్లలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, కుటుంబంలో ఏ అవసరం ఉందో ప్రభా మాకైతే తెలియదు కానీ ప్రభా, మీ
నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా. వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా.
భయంకరమైన నరకం ఉంది ప్రభా. ఆ నరకం నుంచి వీళ్ళని తప్పించి మీ రక్షణ మార్గంలోనికి తీసుకుని రండి ప్రభా. ఈ పాపపు బంధకాల కట్లు తెంచి వేస్తున్నాను ప్రభా. యేసు నామంలో తెగిపోవును గాక ప్రభా. ప్రతి దురాత్మ పారిపోవును గాక ప్రభా. యేసు నామంలో ఇది మొదలుకొని వీళ్ళకి రక్షణ భాగ్యాన్ని మీరు దయచేయుదురు గాక ప్రభా. ఈ రక్షణ మార్గంలోకి నిలబెట్టి ప్రభా మీ సాక్షిగా వాడుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. Thank you అమ్మా. సరేనా? ఓకే, మంచిది. దేవుడు మీకు మీ కుటుంబాలకు అన్నింటినీ మేలు చేయును గాక, దీవించును గాక.
నా ఏమందన్నా ఒక్కటే పేరు గుర్తుపెట్టుకోన్నా,
ఫయాజు
సరే సరే సరే
నా మనవరాలు పేరు
ఫయాజు పచ్చివాతం వచ్చింది. ఆయన కోలుకోవాలంటే నేను ఏదైనా చేయాల్సిందే.
కాశీఫా.
సరే
నేను చిన్నప్పటి నుంచి దేవుణ్ణి
మా
సరే,
నమ్ముకున్నా.
కోసం వద్దుగా మేము బాగుపడతాం.
కానీ మీరు కూడా ఆలోచించండి.
మేము
సరే
అన్నా ఓ
ఆలోచించినా మేమేం చేయలేమన్నా.
సరే,
సున్కే
చెప్పేది
ఒకానొక టైంలో ఇవన్నీ ఏమి రావు మనతో పాటు.
అన్నా ఏం
ఒక్క నిమిషం అమ్మా,
ఏమి రావు, తాత్కాలంగా
కడిగే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బతకాలిగా
కడే కదా,
మనము తినే గుట్కా కానీ, మనం తాగే మందు కానీ, మనం తినే భోజనం కానీ, మనం చేసే సుఖం కానీ, మనకు వచ్చే డబ్బులు కానీ ఏమీ కూడా నరకంలో నుంచి మనల్ని తప్పించవు.
ఏమి మనకు కాదు, ఉండవు, ఏముండవు.
ఓన్లీ యేసు రక్తం మాత్రమే మనల్ని క్షమిస్తుంది. యేసు రక్తంతో మన పాపాలన్నీ కడగబడతాయి. ఆయనే మనకి రక్షణ. మన హృదయంలో పిచ్చి పిచ్చి అని ఉండకూడదు, ఆయన ఉండాలి. ఆయన ఉండాలి అంటే మనం పిచ్చి అని వదిలేసేయాలి.
అన్నయ్య.
సరేనా? మీ ఇష్టం, ఆలోచించుకోండి. మీకు ఏది నచ్చితే, మీకు
సర్లే
మాకు
మనసులో ఏది
అన్నయ్య,
దేవుడు
ప్రేరేపణ వస్తే
వాళ్ళు
న్యాయం చేస్తే మేము
అది చేయండి.
మారిస్తే మేము ఉండటానికి ఇబ్బంది ఏం లేదన్నయ్య.
మారిపోతాం, మేము మారిపోతాం.
సరే
దేవుడు మా అందనుంటే, నా మనవరాలకి బాగాలేదు, మేము మారిపోతే నా కుటుంబాన్ని బాగుంటే నేను మారిపోతాను
అటు పెట్టే వాళ్ళు ఉంటే ఇటు తప్పు చేయటానికి రాముగా. ఇదంత నరకం.
సరే, దేవుడు మిమ్మల్ని అందరినీ మార్చునుగాక,
అన్న.
ఆమె
ఆయన సాక్షిగా ఉంచునుగాక, మీ కుటుంబాల్లో ప్రతి అవసరాన్ని ఆయన తీర్చునుగాక.
ఆమె
Amen.
ఆమె.
Amen. Thank you.
పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. కొంతమందియే శ్రమపడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను.